వృశ్చిక రాశి వారికి వ్యాపారం నిమిత్తం ఆదాయ మార్గాలని పెంచుకోగలుగుతారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ఈ వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రచారాలు, ప్రకటనలు అనుకూలంగా మారతాయి. ఒక స్టెబిలిటీని సంపాదించడం కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే గట్టి ప్రయత్నాలు అనుకూలంగా పరిణమిస్తాయి. వృత్తిరీత్యా మీకున్నటువంటి ఓర్పు, నేర్పుని పెద్ద స్థాయి అధికారులు గుర్తించడము, రాబోయే రోజుల్లో ఒక మంచి డిజిగ్నేషన్ కి, మంచి ఉద్యోగానికి మీ పేరు సిఫార్సు చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకించి యూరినరీ బ్లాడర్ కి సంబంధించి, థైరాయిడ్ కు సంబంధించినటువంటి అంశాలలో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దు. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు సెల్ఫ్ డ్రైవింగ్ కి దూరంగా ఉండండి. ఇతరుల మీద ఆధారపడ్డంత మాత్రాన మనకొచ్చిన నష్టం ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. తాత్కాలికంగా తీసుకెళ్తారు, తీసుకొస్తారు, లేదా ఏదో ట్రాన్స్పోర్టేషన్ మనం ఉపయోగించుకుంటాము. కానీ ఏదైనా జరగరాంది జరిగి ఓ మూడు నెలల్లో ఆరు నెలల్లో మనం ఏకంగా రెస్ట్ తీసుకోవాలి. దాన్ని ఆధారపడటం అని అంటాము. అది ఆధారపడాలంటే మాత్రం చాలా ఇబ్బందులు పడతాము. మనసు చివుక్కుమంటుంది, కుటుంబం నలుగుతుంది. ఇది కాస్తంత గ్రహించండి. కేవలం ఇది తాత్కాలికం మాత్రమే. టెంపరీగా ఈ డ్యూరేషన్ లో తగిన జాగ్రత్తలు మనం తీసుకోగలిగితే ఏదైతే మనం యాంటిసిపేట్ చేస్తున్నటువంటి బ్యాడ్ ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ ఉందో అది మనం దాటగలుగుతాము. అది దాటిన తర్వాత తిరిగి మన ప్రయాణాలు మనం చేసుకోవచ్చు. కోర్టు వ్యవహారాలు వాయిదాల రూపంలో ఉంటాయి. మధ్యవర్తుల ద్వారా మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొంతమంది ముక్కుసూటితనం కావచ్చు, మొండితనం కావచ్చు, మూర్ఖత్వం కావచ్చు, వీటితో మీరెక్కువ నష్టపోతారు. వీళ్ళు మన పక్షానే ఉంటారు, మన వైపే మాట్లాడతారు, కానీ వీళ్ళు చేసే మేలు మాత్రం అవతల వాళ్ళకి లాగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇది యథార్థం. ఈ వ్యక్తులతో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆలోచనలు పెంచుకోవాలన్న ఇష్టం మరింతగా పెరుగుతుంది.
ఈ వారం స్త్రీలకు నూతన అవకాశాలు లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. కుటుంబం అంతా ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత మన ఒపీనియన్ చెప్పడము, ఆ అభిప్రాయాన్ని మార్చుకోమని మనం సలహా ఇవ్వటము, లేదా నాకు ఈ రకమైన సెకండ్ థాట్ ఉందని మనం చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అందరూ ఒక మాట మీదకు వచ్చినప్పుడు అది మంచో చెడో కలిసికట్టుగా నిర్ణయం తీసుకున్నాం కాబట్టి కలిసి అడుగు వేయండి. మంచి ఫలితాలు వాటంతట అవే వస్తాయి. దూర ప్రయాణాలు తాత్కాలికంగా పోస్ట్ పోన్ చేసుకుంటారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన విద్యాభ్యాసం కోసం ఆలోచనలు, తీసుకునే నిర్ణయాలు, కలిసే వ్యక్తులు అనుకూలంగా మనకి మారతారు. మనకి మంచి సలహాలు, సూచనలు తెలియజేయటం అనేది జరుగుతుంది. సోషల్ మీడియాలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు, మీ యొక్క ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకుంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. అనారోగ్య సమస్యలు తరచుగా బాధిస్తున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. శివానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.